కొడవలూరు మండలం నార్తరాజుపాలెం వద్ద RTC బస్సులో మంటలు చెలరేగటంతో ప్రయాణికులు బస్సు దిగి పరుగులు తీశారు. డ్రైవర్ బస్సు ఆపి నీళ్లతో మంటలను అదుపు చేయడంతో పెను ప్రమాదం తప్పింది. నెల్లూరు నుండి ఊటుకూరు పెద్దపాలెం బయలుదేరిన రాత్రి చివరి బస్సు నార్తరాజుపాలెం స్టాప్లో ప్రయాణికులను ఎక్కించుకుని బయలుదేరిన రెండు నిమిషాలకు బస్సు ఇంజన్ వద్ద పొగలు రావడంతో అప్రమత్తమైన డ్రైవర్ బస్సు ఆపి కొద్దిగా అంటుకున్న మంటలను అదుపు చేయడంతో ప్రయాణికులు ఊపిరి పోసుకున్నారు. మంటలను ఆర్పినా బస్సు కదలకపోవడంతో ప్రయాణికులు ఆటోలు మాట్లాడుకుని కొందరు బైకుల్లో, కొందరు తమ గ్రామాలకు బయలుదేరారు.
సన్నగా పొగలు వచ్చేసాయి. ఈ పెద్దపాలెం, ఊటుకూరు పెద్దపాలెం, అదే డ్రైవర్ పక్కన ఉన్న అదే దిగేసాం భయానికి. ఒక పాపకు కూడా పాపం గాయం అయింది. చాలు అయినా కానీ ఆ డ్రైవర్ మూర్ఖంగా వెళ్తున్నాడు.